అక్షయ్ తన లగేజ్ సర్దుకొని ఇంటి నుంచి వెళ్తూ ఉంటే శ్రీకర్ అక్షయ్ను చూసి, అక్షయ ఎక్కడికి వెళ్తున్నావు, నాతో ఇలా రా అని చెప్పి అక్షయ్ను తీసుకొని అవని రూమ్లోకి వెళ్తాడు. అవని నిద్రపోతూ ఉంటుంది. అవని లే అని చెప్పి శ్రీకర్ లేపుతూ ఉంటాడు. అవని మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. మేడంని లేపకండి సార్ అని చెప్పి అక్షయ్ అంటుంది. నువ్వు కామ్గా ఉండు అక్షయ అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని లే అవని, అవని లే అవని అని చెప్పి శ్రీకర్ నిద్ర లేపటంతో అవని నిద్రలో నుంచి మేల్కొని ఇప్పుడే మత్తుగా నిద్ర పట్టింది బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను రావటం కాస్త లేట్ అయి ఉంటే అక్షయ రేపటి నుంచి మన కంటికి కనిపించేది కాదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని అక్షయను చూసి ఆ చేతిలో సంచేంటి అక్షయ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో జరుగుతున్న గొడవలను చూసి అక్షయ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలనుకుంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మ అక్షయ, నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతేనే మేము ఇంకా బాధపడతాము, మాకు నీ వల్ల ఎలాంటి సమస్య లేదమ్మా అని చెప్పి అవని అక్షయను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని పూజారి నారాయణరావు ఇంటికి వెళ్తుంది. రామ్మ అవని, లోపలికి వెళ్ళి కూర్చుందాం అని పూజారి నారాయణరావు అంటూ ఉంటే కూర్చొని మాట్లాడే అంత ఓపిక తీరిక రెండూ లేవు పూజారి గారు అని చెప్పి అవని అంటుంది. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటారు. అక్షయ్కు జన్మనిచ్చింది నేనైనా జీవితాన్నిచ్చింది మీరే పూజారి గారు. అలాంటి అక్షయ్ గురించి రేపు మీరు నిజం బయట పెట్టేయాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటారు. అవునండి అవునండి, అక్షయ్ జీవితం మీ దగ్గరే మొదలైంది. అలాంటి అక్షయ్ జీవితం గురించి మా కుటుంబ సభ్యులకి రేపు ఉదయం మీరు చెప్పేయాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అలా చెప్పడం వల్ల నీకు ప్రాణగండం కదమ్మా అని పూజారి నారాయణరావు అంటూ ఉంటారు. నాకు ప్రాణగండం అని చెప్పి నా బంగారు తల్లి అక్షయ్ను ముళ్ళగండంలో నడిపిస్తున్నాను. సింహాసనం మీద కూర్చోవలసిన మహర్జాతకురాల్ని ముళ్ళ బాటలో నడిపిస్తున్నాను. పూల బాటలో నడవలసిన ఘట్టంనేని వారసురాల్ని ముళ్ళ బాటలోనే ఇంకా నడిపిస్తున్నాను. నా కూతురికి గుర్తింపు కావాలి. నా వల్ల ఏం ఉపయోగం ఉందండి? ప్రసాదం చేయగలిగితే సరిపోతుందా? అదే నా కూతురే ఘట్టంనేని వారసురాలని చెప్తే 10 ఊర్లకు మంచి జరుగుతుంది. పాడి పంటలు మెండుగా జరుగుతూ ఉంటాయి. పొలాల్లో వర్షాలు లేనప్పుడు ఆపద్బాంధవుగా నిలబడుతుంది. 10 ఊర్లు సస్యశ్యామలంగా ఉంటాయి. నాదేముందండి, నా జీవితం అయిపోయింది. అత్తయ్య లాంటి జాతకం అక్షయ్ది అని తెలిస్తే అక్షయ్ను అందరూ దేవతలా కొలుస్తారు. నా కూతురికి ముక్కుపుడక దొరకకపోయినా పర్వాలేదు, నా అత్తలాగా అందరూ నీరాజనాలు అందిస్తే అంతే చాలు. ఈ లోకంలో ఉండి నా కూతురి సంతోషాన్ని గౌరవాన్ని చూడకపోయినా పైలోకంలో ఉండి చూస్తాను కదా. నేను ఈ భూమి మీద ఉన్నప్పుడు నా కూతురికి గౌరవం మర్యాద అన్నీ దక్కవు పూజారి గారు. అంతేకాదు, నేను వెళ్ళి అక్షయ్ నా కూతురని చెప్తే నా కుటుంబ సభ్యులు ఎవరు కూడా నమ్మరు. అందుకే మీరే వెళ్ళి అక్షయ్ నా కూతురని చెప్పండి. నా కూతురికి దక్కుతున్న గౌరవ మర్యాదలను నేను పైలోకంలో ఉండి చూస్తూ సంతోషపడతానండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నీ కూతురు గురించి నువ్వు ఆలోచిస్తున్నట్టే నువ్వు కూడా నా కూతురు లాంటి దానివి కాబట్టి నేను నీ గురించి ఆలోచిస్తున్నానమ్మా. కానీ ఈ సమయంలో నేను ఏం చెప్పినా నువ్వు వినవని నాకు అర్థమైంది. సరేమ్మా, నువ్వు చెప్పిన విధంగానే రేపు ఉదయం వచ్చి అక్షయే వేదవతి గారి మనవరాలని అందరికీ నిజం చెప్పేస్తాను అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అవని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు అవని బాధపడుతూ ఇంటికి వస్తుంది. శ్రీకర్తో కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ బెడ్రూమ్లో ఉంటాడు. శ్రీకర్ భుజాలపై తల వాల్చి బాధపడుతూ ఉంటుంది. ఒక 5 మినిట్స్లో ఆఫీస్ వర్క్ కంప్లీట్ అవుతుంది అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక కాసేపటికి వర్క్ కంప్లీట్ అయింది అవని అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. బావా, రేపటి నుంచి అక్షయ్కు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక అక్షయ సంతోషంగా ఉంటుంది. అక్షయ్ను జాగ్రత్తగా చూసుకో బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అక్షయ్ బాధ్యత తీసుకోవాల్సింది నువ్వు, అలాంటిది నాకు బాధ్యతలు చెప్తున్నావేంటవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. రేపటి రోజున జరగరాంది ఏదైనా నాకు జరిగి నాకేమైనా అయితే అక్షయ్ను చూసుకోవాల్సింది నువ్వే కదా బావా అని అవని అంటూ ఉంటే, అవని ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు నా దగ్గర మాట్లాడకు, నీకు దెబ్బలు పడతాయి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నీకేదో గండం ఉండటం వల్ల అక్షయ్ మన కూతురన్న నిజం ఎవరికీ తెలియట్లేదు, అంతేకాని నీకేమవుతుందవని, నీకేం కాదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే రావని పడుకుందాం అని శ్రీకర్ అంటూ ఉంటే, నాకు వంటగదిలో పనుంది బావా, నువ్వు పడుకో, నేను వస్తాను అని చెప్పి అవని కిందికి వెళ్తుంది. పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. రేపు అక్షయ నా కూతురన్న నిజం పూజారి నారాయణరావు ద్వారా అత్త వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు నా కూతురికి దక్కాల్సిన గౌరవం, మర్యాద అన్నీ కూడా దక్కుతాయి. నా కూతురు ముందు నేను చనిపోతే నా కూతురు తట్టుకోలేవదు, అందుకే నేను ఎటైనా దూరంగా వెళ్ళి చచ్చిపోవాలనుకుంటున్నాను అని చెప్పి అవని అమ్మవారికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని అమ్మవారి ముందు కూర్చొని లెటర్ రాస్తూ ఉంటుంది. అమ్మ అన్నపూర్ణాదేవి, నీ ముందు ఇలాంటి పరిస్థితిలో కూర్చోవలసిన రోజు వస్తుందని నేను అనుకోలేదు. నా కూతురు అక్షయ్ గురించి అందరికీ తెలియాలి. నా కూతురు గురించి నా అత్త మామలు అలాగే నా బావ నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు నా కూతురు అక్షయ్ అని తెలిసిన తరువాత అందరికీ చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాము. నా కూతురు అక్షయనని అందరికీ తెలియజేయాలి తల్లి. అందరూ కూడా నా కూతుర్ని దగ్గరకు తీసుకోవాలి. నా కూతురు బాధ్యత నీకు అప్పజెప్పి నేను వెళ్ళిపోతున్నాను తల్లి అని చెప్పి అవని అమ్మవారికి లెటర్ రాస్తుంది. రేపటితో ఈ ఇంటికి నాకు బంధం తెగిపోబోతుంది అని అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటే అక్షయ నేల మీద పడుకొని కనిపిస్తుంది. పట్టు పరుపుల మీద పడుకోవలసిన నువ్వు ఈ నేల మీద పడుకొని ఉన్నావు. రేపటి నుంచి అందరూ కూడా నీకు మంచిగా చూసుకుంటారమ్మా, నిన్ను గౌరవిస్తారు అని అవని అక్షయ్ నుదిటిపై ముద్దు పెట్టుకుంటూ ఉంటే అక్షయ్ నిద్రలో నుంచి మేల్కొని, మేడం ఇంకా పడుకోలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రేపటి నుంచి పూర్తిగా విశ్రాంతి తీసుకుంటానమ్మా, ఆఖరిసారిగా నిన్ను చూసి వెళ్దామని వచ్చాను అని అవని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆఖరిసారిగా చూడటం ఏంటి మేడం అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఏదో మాట వరుసగా అన్నానమ్మా, రేపటి నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది, అమ్మవారిని మొక్కుకున్నాను, నిన్ను ఎవరు ఏమీ అనరు, అందరూ ప్రేమగా చూసుకుంటారు.
రేపటి నుంచి నీకు గౌరవం దక్కుతుంది, మర్యాద దక్కుతుంది అని చెప్పి అవని అక్షయ్కు చెప్తూ ఉంటుంది. పడుకోమ్మా అక్షయ అని అవని చెప్తూ ఉంటే ఇక అక్షయ పడుకుంటుంది. కాసేపు అవని అక్షయ్ పక్కన పడుకొని అక్షయ్ను జోకొడుతూ ఉంటుంది. రేపటితో నా బిడ్డకు నాకు మధ్య ఉన్న సంబంధం ముగిసిపోతుంది అని అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. పూజారి నారాయణరావు బయలుదేరుతూ ఉంటే అప్పుడే శాంత వచ్చి ఏంటండి అవని వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని నా దగ్గర మాట తీసుకుంది శాంత, వెళ్ళక తప్పదు అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. తల్లికి ప్రాణగండం ఉందని తెలిసినా కూడా అవని ఎంత త్యాగం చేస్తుందోనండి అని చెప్పి శాంత అంటూ ఉంటే, అందుకే శాంత పెద్దవాళ్ళు అనేవాళ్ళు తల్లిని మించిన దైవం లేదు, తల్లే ఒక సైన్యం అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. ఈరోజు అవని తీసుకున్న నిర్ణయం రేపు స్త్రీ జాతికే గొప్ప సందేశాన్ని ఇవ్వబోతుంది శాంత అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని కూడా చనిపోవాలని నిర్ణయం తీసుకొని రోడ్డు మీద నడిచి బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శాంత పూజారి నారాయణరావును, ఏమండి మీకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి అవని వాళ్ళకు ఫోన్ చేసి చెప్పనా? ఈ విధంగానైనా తల్లి బిడ్డల మధ్య ఉన్న సంబంధం తెలియటానికి సమయం పడుతుంది, ఈలోపు తల్లి బిడ్డలకు మంచేమైనా జరుగుతుందేమో అని శాంత పూజారి నారాయణరావును అడుగుతూ ఉంటుంది. ఇక రేపు రాబోయే ఎపిసోడ్లో అవని చనిపోవాలని నిర్ణయం తీసేసుకొని పెద్ద అడవిలోకి వెళ్తుంది. నా బిడ్డకు గౌరవ మర్యాదలు దక్కాలంటే నేను ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పి అవని పెద్ద బిల్డింగ్ మీద నుంచి దూకేస్తుంది. మరోవైపు పూజారి నారాయణరావు వేదవతి ఇంటికి వెళ్తారు. కుటుంబ సభ్యులంతా కూడా హాల్లో ఉంటారు. అప్పుడు వేదవతి వాళ్ళకు పూజారి నారాయణరావు ఏదో చెప్తూ ఉంటారు. అదంతా మనకు వినిపించదు. ఇక పూజారి నారాయణరావు చెప్పిన మాటలకు వేదవతి ప్రసాదరావు సంతోషపడుతూ ఉంటే అక్షయ్ కూడా పూజారి నారాయణరావును చూసి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.